Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చి ఈవినింగ్ చిన్న వ్లాగ్ అండి. సాయంత్రం నా పనులు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూపిస్తున్నాం. ఫస్ట్ అయితే ఒక కప్పు టీ పెట్టుకొని తాగిన తర్వాతకి నా పనులు అనేది స్టార్ట్ చేస్తాం. టీ పెట్టుకున్నా. ఓకే అండి, టీ పెట్టుకొని మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. ఇప్పుడైతే ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. నేనైతే ఇల్లంతా నీట్గా సర్దుకుంటున్నా. బెడ్షీట్ ఇట్లా సోఫా కవర్ అవన్నీ నీట్గా పెట్టుకొని ఇల్లు ఊడ్చుకుంటున్నా. వాళ్ళు వచ్చేసరికి నేను ఇవన్నీ నీట్గా పెట్టుకుంటే పిల్లలు రాగానే ఏదో ఒక స్నాక్స్ చేసి పెడతా. కానీ ఈరోజు నేనేం స్నాక్స్ చేయలేదు. మా చిన్న అమ్మాయి వస్తే ఎంత గోల చేస్తుందో, ఆమెకి రాగానే స్నాక్స్ కావాలి, లేకుంటే అరుస్తుంది, ఏడుస్తుంది. గేట్ దగ్గరికి రాగానే మమ్మీ ఏం చేసినావు అని అడుగుతూ ఉంటుంది. ఈరోజైతే ఏం చేయలేదు. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నా. అంత ఊపి వచ్చేసిర్రు ఇద్దరు. అడుగుతుంది మమ్మీ ఏం చేసినావు అంటే, ఏం చేయలేదంటే నువ్వు నాకు మాట్లాడకని చెప్తుంది. కొద్దిసేపు అక్క చెల్లెళ్ళు ఇద్దరు తిట్టుకున్నారు. వాళ్ళు తిట్టుకుంటుంటే మా పైన పాప నవ్వుతుంది. నాకేం చేయవు, ఎందుకు ఎందుకు చేయవు అంటుంది. ఒక్కరోజు చేయకుండా అత్త గోల. వాటర్ మిలన్ కట్ చేసి ఇస్తే తింటుంది. తర్వాతకి వాళ్ళని హోంవర్క్ చేయమని కూర్చోబెట్టి నేను వాళ్ళ బాక్స్ లంచ్ బాక్సులు అవన్నీ రుద్దుతున్నా. పెద్దమ్మ అటు ఇటు తిరుగుతుంది, చిన్నమ్మ కూర్చొని రాస్తుంది. పిల్లలు అంతేగా అండి, ఒక్కసారి చెప్తే తినరు కదా, మళ్ళీ కొట్టుకుంటూ ఉన్నట్టుంది. వీళ్ళతోనే నాకు సాయంత్రం టైం అంతా అయిపోయిద్ది. అవన్నీ కడుక్కున్న తర్వాతకి వంట చేసుకోవాలి. ఇంకా అంట్లన్నీ కడిగి పెట్టుకున్నాండి. ఒకరొక అరుపులు వినబడుతూనే ఉన్నాయి, అస్సలు సైలెంట్గా ఉండరు, ఒకటే అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. అట్లా అంట్లన్నీ రుద్ది పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇడ్లీ పిండి రుబ్బుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంతే. Thank you for watching.